హాయ్ అండి, ఈరోజు రెండు రకాల మామిడికాయ పచ్చళ్ళని చేసి చూపిస్తాను. mamidikaya turumu pachadi ఒకటి, మామిడికాయ ముక్కల పచ్చడి ఒకటి. పక్కా కొలతలతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే మామిడికాయ తురుము పచ్చడి చేసి చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు 5 తీసుకున్నాను. నేను ఈ మామిడికాయల్ని తూకం వేయించుకుంటే కరెక్ట్గా 1 కేజీ ఉన్నాయండి. ఇలా తీసుకొచ్చుకున్న మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసి ఏమాత్రం తడి లేకుండా నీట్గా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా పైన తొక్క మొత్తం తీసేసేయండి. మామిడికాయలు బాగా గట్టిగా పచ్చిగా ఉన్న మామిడికాయలు ఎంచుకోండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. నేను తీసుకొచ్చుకున్న మామిడికాయలు కాస్త మగ్గినట్లున్నాయండి. నేను నైట్ తీసుకొచ్చి పెట్టేశాను, మార్నింగ్ కల్లా కొద్దిగా మెత్తబడ్డాయి. అయినా కానీ మీకు పచ్చడి చేసి చూపించేస్తున్నాను. నాకు ఈ పచ్చడి ఎక్కువ రోజులు రాదండి. మీరు ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అనుకుంటే పచ్చడి బాగా పుల్లగా ఉండి పచ్చిగా గట్టిగా ఉన్న మామిడికాయలను ఎంచుకోండి. మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయలన్నింటికి ఇలా తొక్కను తీసేసిన తర్వాత ఈ విధంగా తురుముకోండి. చూడండి, మామిడికాయలన్నింటినీ ఈ విధంగా తురుముకోండి. అలాగే ఇంకొక విషయం అండి, ముట్టె బాగా గట్టిగా ఉండే మామిడికాయల్ని ఎంచుకోండి. అంటే ముదురు మామిడికాయల్ని తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఈ ముట్టెల్ని తీసేసి ఈ మామిడికాయ తురుముని కొలుచుకుందాం మనం. మీ ఇంట్లో ఉన్న గిన్నెలు ఏదైనా సరే తీసుకొని ఈ మామిడికాయ తురుముని ఇలా గిన్నెలో వేసుకొని ఎన్ని గిన్నెలు మామిడికాయ తురుము వచ్చిందో కొలుచుకోండి. మరి అదిం పెట్టి అంటే మామిడికాయ తురుముని బాగా నొక్కి పెట్టేసి కొలవమాకండి, జస్ట్ పైన అలా వేసేసి ఎన్ని గిన్నెల మామిడికాయ తురుము వచ్చిందో కొలుచుకోండి. నాకైతే ఇక్కడ 4 గిన్నెల మామిడికాయ తురుము వచ్చిందండి. ఇప్పుడు ఈ 4 గిన్నెల మామిడికాయ తురుముకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కారం వేస్తున్నాను. ఈ కారం 1 కప్పు వేస్తున్నానండి. 1 కప్పు మామిడికాయ తురుముకి పావు కప్పు కారం పడుతుంది. ఆ లెక్కన 4 కప్పులు మామిడికాయ తురుము కాబట్టి 1 కప్పు కారం వేశాను. అలాగే సాల్ట్ కూడా మీకు సేమ్ 1 కప్పు పడుతుంది. కాకపోతే ఈ పచ్చళ్ళలో ఎప్పుడైనా సాల్ట్ కొద్దిగా తగ్గించుకొని వేసుకోవడమే బెటర్ అండి. సరిపోకపోతే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కసమైపోయింది అనుకోండి, మళ్ళీ మనం ఏం చేయలేం కాబట్టి నేను పావు కప్పు తగ్గించేసాను. పావు కప్పు తగ్గించి సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ కూడా కల్లుప్పు అండి. కల్లుప్పుని నేను మిక్సీకి వేసి ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాను. మామూలు సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వేసుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఆవు పిండి, మెంతు పిండి వేసుకోవాలి. మెంతులు 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఆవాలు 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇవి రెండింటిని దోరగా వేయించి ఇలా పౌడర్ చేసి వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ఈ కారం నేను ఇంట్లో పట్టించుకున్న కారం వేశానండి. ఒకవేళ మీరు షాప్లో కొన్న కారం కానీ వాడేటట్లయితే ఆ కారం ఎంత స్పైసీగా ఉంది అంటే ఎంత ఘాటుగా ఉంది చూసుకొని యాడ్ చేసుకోండి.
ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ తురుమును కొలుచుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పులు ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ కూడా వేరుశనగ నూనె అయితే బాగుంటుంది పచ్చళ్ళకి. మీ దగ్గర ఆ వేరుశనగ నూనె లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఆవాలు వేయండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. వేడికే మిగతా పోపు మొత్తం వేగిపోతుంది. దీంట్లోనే ఒక 20 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చళ్ళలో. ఇంకొన్ని ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు మీరు. 6-7 ఎండుమిరపకాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. నేను కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకుంటానండి, మీకు ఇంత వద్దంటే తగ్గించుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకొని ఈ పోపు మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు చల్లారిపోయిందండి, నేను పచ్చళ్ళలో వేసేసుకుంటున్నాను. ఈ పచ్చళ్ళలో పోపు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఆయిల్ ఇలా కాస్త ఎక్కువగా అనిపిస్తుంది కదా, మొత్తం కలిపేసిన తర్వాత సరిపోతుంది. మరుసటి రోజుకి ఇంకాస్త ఆయిల్ ఊరుతుంది కూడా మీకు. కొద్దిగా ఈ పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, బూజు పట్టకుండా ఉంటుందండి. అందుకని పచ్చడి పైన ఆయిల్ తేలుతూ ఉండాలి, అప్పుడే మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మరుసటి రోజుకి అంటే మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. మరుసటి రోజు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏమన్నా తగ్గాయి అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని పొడిగా ఉన్న ఏదైనా గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు 6 నెలల వరకు నిలువ ఉంటుంది. ఏ మాత్రం తడి తగలకుండా చూసుకోండి. తడి తగిలితే మళ్ళీ పచ్చడి పాడైపోతుందండి. మరి చూసారు కదా మామిడికాయ తురుముతోటి నిలువ పచ్చడి ఎలా చేసుకోవచ్చో. నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి పచ్చడి పెట్టుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా మామిడికాయలు తీసుకొచ్చి మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు రెండవ రెసిపీగా మామిడికాయ ముక్కల పచ్చడి చూపిస్తానండి.
ఇక్కడ నేను 2 పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయల్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత ఏ మాత్రం తడి లేకుండా ఆరబెట్టుకోండి. తడి ఉంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుంది. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ కాస్త చిన్న సైజు కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మనకి తొందరగానే మాగిపోతుంది మామిడికాయ పచ్చడి, ఒక రోజులోనే మాగిపోతుంది. మాగిన తర్వాత మనం రైస్ లో కలుపుకొని తినేటప్పుడు పంటి కింద అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మీకు ఇలా ఇష్టం లేకపోతే కొంచెం పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు ముక్కల్ని. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ఇప్పుడు కొలుచుకోవాలి. ఇలా ఒక పొడిగా ఉన్న బౌల్ తీసుకోండి. దీంట్లో నేను ఈ గ్లాస్ తోటి కొలుచుకుంటున్నానండి. మీకు కరెక్ట్ గా అర్థం అవడం కోసం ఈ గ్లాస్ తో తీసుకున్నాను నేను. ఈ మామిడికాయ ముక్కల్ని ఈ గ్లాస్ తో 5 గ్లాసులు కొలుచుకోండి. 5 గ్లాసులు ఉండాలి కరెక్ట్ గా. 5 గ్లాసులకి సరిపడా మనం ఉప్పు కారం అవన్నీ వేసుకుందాము. నేను ఇక్కడ గ్లాస్ తో కొలిచాను కదండి ముక్కల్ని, మీరు కప్పులతో అయినా కొలుచుకోవచ్చు.
కరెక్ట్గా 5 గ్లాసులు ఉన్నాయి కదా, ఇలా కొలుచుకొని మామిడికాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 1 గ్లాస్ ఆయిల్ పోసుకోండి. మీరు ఏ గ్లాస్ తో అయితే మామిడికాయ ముక్కలు కొలత తీసుకున్నారో అదే గ్లాస్ తోటి ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వేడికే పోపు మొత్తం వేగిపోతుంది. దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 10 లేదా 15 వెల్లుల్లి రెమ్మలు, 2 రెమ్మలు కరివేపాకు, 4-5 ఎండుమిర్చి వేసుకొని బాగా కలిపి ఈ పోపుని పక్కనుంచుకోండి. బాగా చల్లారిన తర్వాత మనం ఆ పచ్చడిలో కలుపుకోవాలి. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్లో వేసుకున్నానండి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు దీంట్లో మనం ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో 5 గ్లాసులు తీసుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, 1 గ్లాస్ కారం వేసుకోవాలి. అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వేసుకున్నానండి ఉప్పుని. పావు గ్లాస్ తగ్గించేసానండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోయింది అనుకోండి మళ్ళీ మనకి ఉప్పు కసమైపోతుంది, తినలేము. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అందుకని ఒక పావు గ్లాస్ తగ్గించి వేసాను. మరుసటి రోజుకి ఉప్పు కారం ఈ ముక్కలు బాగా పీల్ చేసుకుంటాయి. అప్పుడు కానీ మీకు ఉప్పు సరిపోలేదు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఆవు పిండి అండి, ఇది ఆవాల్ని నేను వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ ఆవు పిండి పావు గ్లాస్ వేసుకోవాలి. ఇదే గ్లాస్ తోటి కొలుచుకోండి. పావు గ్లాస్ వేసుకుందాం. చూసారా, ఒక పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మెంతి పిండి, ఈ మెంతులను కూడా నేను వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను, మళ్ళీ చేదు ఎక్కువైపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇవి కలుపుకునేటప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. జీలకర్ర పొడి కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి మీ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఎక్కువ రోజులు ఏం నిలవ ఉండదండి, మీకు ఒక 15-20 రోజుల వరకే నిలవ ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పోపు కూడా ఈలోపు చల్లారిపోయింది. ఈ పోపు మొత్తం వేసేసుకోండి. దీంట్లో ఈ పోపులో మీకు ఇంగువ కావాలంటే ఇంగువ వేసుకోవచ్చండి. చాలా మంది ఇంగువ వేసుకుంటారు, నేను ఇంగువ వేయను. మీకు ఇంగువ ఇష్టం ఉంటే ఇంగువ కొంచెం వేసుకోండి. ఈ పోపు మొత్తం కూడా వేసి బాగా కలుపుకోండి. అంతే అండి. మరుసటి రోజుకి మీకు ఈ ఆయిల్ అనేది పైన తేలుతుంది, ముక్కలు కూడా బాగా మెత్తబడిపోతాయి. ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత దీనికి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఒక రోజు తర్వాత తినండి. అంతే అండి, చాలా సింపుల్ కదా. ఎవరు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్ గా వస్తుంది మీకు కూడా.
మరి చూస్తారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.